లేవికాండము 4వ అధ్యాయము 32 నుంచి కొన్ని వచనాలు చదువుతాను. ఇక్కడ ఒక ప్రాసెస్ ఉంది, పాప పరిహారార్థ బలి. పాప పరిహారార్థ బలి అంటే ఒక వ్యక్తి పాపం చేసినప్పుడు ఆ పాపము పరిహరించబడాలి, ఆ పాపము క్షమించబడాలి అంటే ఏం చెయ్యాలి అని ఒక క్రమాన్ని దేవుడు అక్కడ చెబుతూ ఉన్నాడు. ఏం చెయ్యాలి అని అంట, ఒక నిర్దోషమైన గొర్రెపిల్లని తీసుకోవాలి కదా. నిర్దోషమైన గొర్రెపిల్లని తీసుకొని యాజకుని దగ్గరికి వెళ్ళి ఆ బలి అర్పించాలి. అయితే అర్పించే ముందు ఒక విషయం రాయబడింది అక్కడ. ఏం చేయాలి? ఆ బలి అర్పించే ముందు మొదటగా అది నిర్దోషమైనదై ఉండాలి. రెండవదిగా ఎవరైతే పాపం చేశారో, ఎవరైతే ఆ బలిని అర్పిస్తున్నారో ఆ వ్యక్తి ఆ గొర్రెపిల్ల తల మీద చేయి పెట్టాలి కదండి. తల మీద చేయి పెట్టాలి. తల మీద చేయి పెట్టి తర్వాత యాజకునికి అప్పగిస్తే అది అక్కడ ఆ బలి అర్పించబడుతుంది కదా. ఆ పశువు తల మీద చేయి ఉంచి దహన బలి పశువును <clears throat> వధించును చోట ఎక్కడైతే వధిస్తారో అక్కడ దానిని వధించాలి. ఎందుకు ఒక వ్యక్తి ఆ గొర్రె పిల్ల తల మీద చేయి పెట్టాలి కదా? ఇక్కడ ఒక ఖచ్చితంగా ఒక నియమం అయితే, ఏదో ఒక అర్థం అయితే ఉంటుంది కదా. పాపం చేసిన వ్యక్తి బలిని తీసుకొని వచ్చాడు. ఈ పాపము ఆ వ్యక్తికి క్షమించబడాలి అని అంటే ఏం చేయాలి అని అంటే ఆ పశువు మీద, ఆ గొర్రె పిల్ల తల మీద చేయి పెట్టాలి. చేయి పెట్టడము అని అంటే అర్థం ఏమవుతుంది? తను చేసిన తప్పు, తను చేసిన పాపము ఆ గొర్రె పిల్ల మీదకి ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా, ట్రాన్స్ఫర్ అవుతుంది అనే అర్థం వచ్చే విధంగా, నేను చేసిన తప్పు, నేను చేసిన పాపానికి శిక్ష పడాలి, కానీ నా బదులుగా ఏమవుతుంది అక్కడ? గొర్రె పిల్ల శిక్షించబడుతుంది. నా పాపానికి బదులుగా, నా తప్పుకు బదులుగా గొర్రె పిల్ల మీదకి నా పాపాన్ని మోపుతూ ఉన్నాను, ట్రాన్స్ఫర్ చేస్తున్నాను, నా తప్పును ట్రాన్స్ఫర్ చేస్తున్నాను, నా పాపాన్ని దాని మీదకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. అందుకది నిర్దోషమైనది. ఆ గొర్రెపిల్ల నిర్దోషమైనదిగా ఉండాలి. నా దోషాన్ని భరిస్తుంది అది, నా తప్పును అది భరించే విధంగా నా తప్పును ట్రాన్స్ఫర్ చేస్తున్నాను అక్కడ. నా పాపాన్ని ఆ గొర్రెపిల్ల మీదకి ట్రాన్స్ఫర్ అవ్వడం వలన అది అక్కడ బలి అర్పించబడుతుంది. బలి అర్పించినప్పుడు ఏం జరుగుతుంది? చివరి మాట 35వ వచనంలో, పాపము విషయమై యాజకుడు అతని నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయగా అతనికి క్షమాపణ కలుగుతుంది. అతనికి ఏమవుతుంది ఇప్పుడు? క్షమాపణ కలుగుతుంది. ఏం క్షమాపణ? తను చేసిన తప్పును బట్టి, తను చేసిన పాపమును బట్టి క్షమాపణ దొరుకుతుంది ఆ వ్యక్తికి కదండి. ఎప్పుడు? బలి అర్పించినప్పుడు, పాప పరిహారార్థ బలి అర్పించినప్పుడు తన పాపము ఇంకొక జీవి మీదకి ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఆ వ్యక్తి పాపము క్షమించబడుతుంది.
కదండి. పాపము కంప్లీట్గా తుడిచివేయబడుతుంది అని రాయలేదు అక్కడ. క్షమించబడుతుంది అంటే పాపం ఉంటుంది కానీ నువ్వు చేసిన తప్పుకు క్షమాపణ దొరుకుతుంది అంతే. అంటే పాపము కప్పివేయబడుతుంది కానీ పాపం అనేది కంప్లీట్గా తుడిచివేయబడలా. ఆ విషయానికి మనకు హెబ్రీలకు రాసిన పత్రికలో ఆ మాట చూస్తాం.